హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు షిరిడి సాయిబాబా దేవాలయము, ఇది గండిపేట పార్క్ దగ్గర ఉంది. ఈ టెంపుల్ చాలా, సాయిబాబా టెంపుల్ చాలా బాగుందండి. మీరందరూ ప్రతి ఒక్కళ్ళు సాయిబాబా భక్తులందరూ చూస్తారని నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు తప్పకుండా షిరిడి సాయిబాబా దర్శనం చేసుకోండి. చాలా బాగుంది విగ్రహం కానీ, అన్ని పూజలు, పూజా కార్యక్రమాలన్నీ అక్కడ ప్రతి వారం ప్రతిరోజు అన్నీ జరుగుతూ ఉంటాయి. నాకైతే ఇది విగ్రహం చూసి చాలా, నేను ఒక 5 మినిట్స్ అట్లా ఉండిపోయాను. నిజ రూప దర్శనమే, బాబా ఆసీనులైనట్టు ఉయ్యాల్లో చాలా బాగుందండి విగ్రహం. అక్కడే dhuni ఉంది. ఆ dhuni చుట్టూరా ప్రమిదలు అవన్నీ సేమ్ షిరిడీలో ఎలా ఉంటుందో అట్లానే ఉందండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. dhuni దగ్గర పాదుకలు అన్నీ. ఈ విగ్రహం చూడండి ఎంత బాగుందో. dhuni వెలుగుతానే ఉందండి. ఇది దగ్గరలో శివాలయం కూడా ఉంది, ఆ గుళ్ళోనే శివాలయం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ తప్పక దర్శనం చేసుకోండి. చాలా బాగుందండి ఈ టెంపుల్.